ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, ఏంటంటే ఆశా నిగ్రహము అని ఇంకా 9 ఫలాలుగా, అంటే అంతా కలిసి ఒక గుత్తిగా ఉన్నాయి. ఆ ఫలాలు ఎందుకు రావటం లేదు అంటే, ఫలించాలి అన్నప్పుడు ప్రభులో నిలిచి ఉండాలి. ఫలిస్తున్నప్పుడు చెట్టు పంటకి వచ్చినప్పుడు దాన్ని శ్రద్ధ తీసుకోవాలి. పరమగీతాల్లో ఒక మాట ఉంది చూడండి. పరమగీతములు 2వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నాను వినండి. పరమగీతాలు 2వ అధ్యాయం 15వ వచనం. మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి. ప్రభువులో మనం ఫలిస్తున్నప్పుడు మనం ముందుగా ఫలాలు రావాలంటే పూతలు రావాలి కదా, మొగ్గలు వస్తాయి కదా, ఏంటంటే చిగురిస్తుంది కదా. మరి ద్రాక్ష తోటలు ఫలించటానికి పూత పట్టగానే ఆ పూతలను రాల్చేసేటువంటి, వాటిని పాడు చేసేటువంటి గుంటనక్కలు ఉన్నాయండి. అందుకని ద్రాక్ష తోటలు పూత పట్టును, ద్రాక్ష తోటలు చెరుపు నక్కలను పట్టుకొనండి. నక్కను ఎప్పుడన్నా చూసారో లేదో కానీ నక్క అమాయకంగా ముఖం పెడుతుందండి. నక్కను చూస్తే చాలా జాలేస్తున్నట్టు ఉంటుంది మనకి, కానీ అది జిత్తుల మారి నక్కంట. సట్టల్గా యుక్తిగా మన జీవితాలను పాడు చేస్తాయి. మన జీవితంలో మంచి ఫలాలు, ఆత్మఫలము ఫలించకపోవడానికి కారణం ఏంటంటే, మనం ఫలించే సమయానికి మనలో కొన్ని గుంటనక్కలు చొరబడి మనల్ని ఫలింపకుండా చేస్తున్నాయి. ఏంటి ఆ గుంటనక్కలు? 7 డెడ్లీ సిన్స్ అని హృదయాన్ని పాడు చేయు 7 గుంటనక్కలని నేను కూడా ఒక పుస్తకం రాశాను. ఆ పుస్తకం ఒక ఆయన చదివి, ఆ పుస్తకం ఒక ఆయన చూసి, హెడ్డింగ్ చూసి, మా చర్చిలో చాలా గుంటనక్కలు ఉన్నాయండి అన్నాడు. మీ చర్చిలో గుంటనక్కల గురించో మీ ఇంటిలో గుంటనక్కల గురించో నేను మాట్లాడటం లేదండి. ఈ పుస్తకంలో దేవుని వాక్యం మన హృదయంలో ఉన్న గుంటనక్కలను పట్టుకోమని చెబుతుంది. హృదయంలో గుంటనక్కలు ఎట్ట దొరుకుతాయంటారా? ఆ గుంటనక్కలు చెప్పాను కదా, గుంటనక్కలుగా రావు, అవి పాపాలుగా వస్తాయి. గర్వం ఒక గుంటనక్క, అసూయ ఒక గుంటనక్క, అపవిత్రత ఒక గుంటనక్క, తిండిపోత్తనం ఒక గుంటనక్క, సోమరితనం ఒక గుంటనక్క. ఏంటండి, ధనాశ ఒక గుంటనక్క. ఈ చిన్న చిన్న పాపాలుగా కనబడకుండా ఉన్న పాపాలు మన జీవితంలో జరపడ్డప్పుడు మనలో ఆ మంచి ఫలం రాకుండా పాడు చేస్తున్నాయి. మీలో గర్వం ఉందా? అసూయ ఉందా? అపవిత్రత ఉందా? తిండి జయించగలరా? నిద్ర జయించగలరా? శరీరేచ్ఛలు జయించగలరా? ధనాశకు చోటివ్వకుండా జీవిస్తున్నారా?